KBR news కి స్వాగతం.
బుధవారం విడుదలైన 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో కాకినాడ జిల్లా సామర్లకోట KSN పాఠశాల విద్యార్థులు విజయభేరి మ్రోగించారు. 2024-25 విద్యా సంవత్సరంలో హాజరైన విద్యార్థులలో 50% పైగా విద్యార్థులు 500 పైగా మార్కులు సాధించారు. జహ్నవి అలెక్కి అనే విద్యార్థినికి 600 మార్కులకు గాను 583 సాధించి పాఠశాల ప్రథమ శ్రేణిలో నిలిచింది. బి వెంకట త్రినాథ్ అభిరామ్ 582 మార్కులు సాధించి ద్వితీయ శ్రేణిలో నిలిచారు. ఈ విజయం KSN పాఠశాలకే సాధ్యమని correspondent Kumari, director Srinu, administration officer Venkateswararao తెలియజేశారు. ప్రథమ, ద్వితీయ శ్రేణి సాధించిన విద్యార్థిని విద్యార్థులందరినీ administration officer Arjun Sattireddy, principal R Radhakrishna, పాఠశాల బోధనా సిబ్బంది విజయం సాధించిన విద్యార్థులను ప్రశంసించారు.
2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి ఈరోజు రిలీజ్ అయిన 10th class మార్కుల్లో KSN విద్యా సంస్థ నుండి 583 ఫస్ట్ ర్యాంక్ జాహ్నవి అలేఖ్య అనబడే విద్యార్థి, అలాగే 582 సెకండ్ ర్యాంక్ అభిరామ్ అనబడే విద్యార్థికి ఫస్ట్ ర్యాంకులు రావడం జరిగింది. అలాగే మా సంస్థ నుండి 60 మంది విద్యార్థులు ఎగ్జామ్ రాయగా, ఎగ్జామ్ రాసిన ప్రతి ఇద్దరు స్టూడెంట్లో ఒక స్టూడెంట్కి గాను 500 పైబడి మార్కులు రావడం జరిగింది. అంటే దీన్ని బేస్ చేసుకుని 50% స్టూడెంట్స్కి 500 మార్కులు పైబడి రావడం జరిగింది. అలాగే 550 మార్కులు పైబడి సాధించిన విద్యార్థులు 12 మందికి పై ఉండగా, ఎగ్జామ్ రాసిన ప్రతి స్టూడెంట్ మంచి మార్కులతో ఉత్తీర్ణులై మంచి పర్సెంటేజ్ ఇచ్చినందుకు గాను దానికి తోడ్పడిన ప్రతి ఒక్క విద్యార్థికి, విద్యార్థులకు, వారి యొక్క తల్లిదండ్రులకు, అలాగే ఉపాధ్యాయునికి ప్రత్యేక ధన్యవాదములు.